Tirupati నుంచి నాయుడుపేట వరకు రోడ్డు ఎలా ఉండేది అనేది ఈరోజు మళ్ళీ చూపిస్తాను. నేను ఒక వీడియో పెట్టాను. ఇప్పుడు మళ్ళీ ఎంతవరకు వచ్చింది పనులు, కొద్దిగా వర్క్ పెండింగ్ ఉంది మనకు, వర్క్ చేస్తా ఉన్నారా లేదా అనే విషయం ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం రేణిగుంట దగ్గర ఉన్నాం. అంటే ఈ ఫ్లైఓవర్ కూడా రేణిగుంట దగ్గర స్టార్ట్ అవుతుంది. చూస్తే రేణిగుంట నుంచి ఇక్కడ ఫ్లైఓవర్ కనిపిస్తుంది కదా, ఇది మనకు రేణిగుంట హైవే నుంచి వచ్చి ఇట్లా వెళ్ళిపోతుంది. రేణిగుంట నుంచి నాయుడుపేటకి వెళ్తున్నాను కాబట్టి ఫ్లైఓవర్ అక్కడ వచ్చి కలుసుకుంటుంది. ఇక్కడ ఎయిర్పోర్ట్కి టర్న్ అయ్యే రోడ్ ఇది. ఇక్కడ ఉన్నాము. ఇక్కడ నుంచి మనకు హైవేలో వెళ్ళిపోతుంది. తిరుపతి నుంచి నాయుడుపేట వరకు మీకు చూపిస్తాను, చూడండి. వీడియోని లైక్ చేయండి. ఎలా ఉంది ఇప్పుడు వెళ్దాం రండి.
వర్క్ చేస్తా ఉన్నారా లేదా, స్టాప్ అయిందా కూడా ఇప్పుడు తెలియదు మనకు. ట్రాఫిక్ కూడా ఎక్కువగా ఉంటుంది, బీభత్సంగా వస్తూ ఉన్నారు వెహికల్స్, కార్లు, బస్సులు చాలా ఫాస్ట్గా వస్తూ ఉన్నారు. ఒకే వే ఇచ్చినారు కాబట్టి మనకు ఒకే వేలోనే వెళ్ళిపోతున్నారు, సర్రని వెళ్ళిపోతున్నారు. కాబట్టి నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి ఈ వేలో. ఇది స్టార్టింగ్, ఇది రేణిగుంట ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ దగ్గర వస్తుంది ఈ ఫ్లైఓవరు.
రేణిగుంట ఎయిర్పోర్ట్కి టర్న్ అయ్యే రోడ్డు తిరుపతి నుంచి కాళహస్తికి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ మనకు ఎయిర్పోర్ట్ వస్తుంది. ఎయిర్పోర్ట్కి పోయే రోడ్డు ఒకటి కట్ అవుతుంది.
ఇక్కడ నుంచి మనం ఇంకా హైవేలోకి ఎక్కేస్తాం అన్నమాట.
అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఈ ఫ్లైఓవర్. ఈ ఫ్లైఓవర్ ఇంకా పెండింగ్గానే ఉంది, ఇంకా పూర్తి కాలేదు, ఫ్లైఓవర్ కంప్లీట్ కాలేదు. ట్రాఫిక్ ఎక్కువగా ఉంది ఈ పక్క. ఒకే వే ఉండే దానివల్ల ఎక్కువ వెహికల్స్ పోయేటి వచ్చేటి ఒకే వేలో ఉన్నాయి. ఇక్కడికి ఫ్లైఓవర్ ఎండ్ అయిపోతుంది.
ఫ్లైఓవర్ ఇంకా కంప్లీట్ కాలేదు. ట్రాఫిక్ చూడండి ఎట్లుందో, అట్లే వస్తూ ఉన్నాయి, పైకి పైకి వస్తూ ఉన్నాయి. Heavy traffic. ఈ ఫ్లైఓవర్ ఇంకా కన్స్ట్రక్షన్ పూర్తి కాలేదు.
ఇక్కడ నుంచి మనము నేరుగా శ్రీకాళహస్తికి వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మనం నాయుడుపేటకి వెళ్తున్నాం. ఇప్పుడు
మనం ఇప్పుడు ఫ్లైఓవర్లోకి కలుసుకుంటాము.
చూసుకొని వెళ్ళాలి,
ఏమాత్రం స్పీడ్ తగ్గడం లేదు. రోడ్డు చిన్నదైనా కూడా దూసుకొని వస్తూ ఉన్నాయి బండ్లు.
మనము పోయేటప్పుడు చూసుకొని వెళ్ళాలి, ఎందుకంటే అక్కడక్కడ లెఫ్ట్ రైట్ ఇచ్చుంటారు, మనం అది చూసుకొని వెళ్ళాలి జాగ్రత్తగా.
అడ్డం పెట్టేసి ఉన్నారు ఫ్లైఓవర్ పైకి పోనీకుండా. ఇది వర్క్ జరుగుతుంది ఇంకా. ఇక్కడ అడ్డం పెట్టుండారు చూడండి.
ఇక్కడ పెండింగ్ వర్క్ ఉంది, కొద్దిగా చేస్తున్నారు, చేయాల్సి ఉంది వర్క్ ఇక్కడ.
కార్లు తగ్గేదేలే అని వస్తా ఉన్నాయి, ఒక్కరు కూడా తగ్గడంలే స్పీడ్. రోడ్డు మూసివేయబడింది. మళ్ళీ ఇక్కడ రైట్ ఇచ్చినాడు మనకు. ఇప్పుడే ఇది రేణిగుంట దాటిన తర్వాతే రైట్ సైడ్ మనకు తిరుపతి ఎయిర్పోర్ట్ వస్తుంది. ఇది కన్స్ట్రక్షన్లో ఉంది ఇప్పుడు, పనులు ఇంకా స్టార్ట్ కాలేదు. ఇక్కడ దుకాణాలు కూడా మూసేసి ఉన్నారు, వర్క్ ఏడో ఎత్తుకోవడం లేదు. ఇది పాత రోడ్డు, ఎయిర్పోర్ట్, తిరుపతి ఎయిర్పోర్ట్ అక్కడ కనిపిస్తుంది కదా, అది తిరుపతి ఎయిర్పోర్ట్.
మీకు ఊర్ల పేర్లు చెప్పలేను, ఇక్కడ చిన్న ఊర్లు వస్తాయి, వాటి పేర్లు చెప్పలేను ఇక్కడ. అందుకని మీకు లొకేషన్ ఎక్కడున్నామనేది చెప్తా ఉన్నాను. కొన్ని కొన్ని ఏరియాస్ అయితే అసలు లొకేషన్ కూడా మనం కనుక్కోలేము, అలా ఉన్నాయి. ఇక్కడ బా ట్రాఫిక్ ఎప్పుడు జామ్ అవుతుంది ఇక్కడ చూడండి, రైట్ సైడ్ నుండి కూడా వస్తూ ఉన్నారు. అది ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతుంది అట్లా.
ఇక్కడ హెవీ ట్రాఫిక్, మూడు రోడ్లు కలిసే జంక్షన్ ఇది.
తిరుపతి ఎయిర్పోర్ట్కి ఈ పక్క అది అట్లా ఎయిర్పోర్ట్కి పోతుంది. కొత్త రోడ్డు వేసినారు. ఇక్కడ చూడండి లారీలు, లారీ వాళ్ళు తగ్గేదే లేదని చెప్పి ఎక్కడ ఆ లారీ దూరుతుందని చెప్పి ఈ లారీ ఇంకా దూసుకొని పోతుంది.
తిరుపతి ఎయిర్పోర్ట్కి వెళ్ళే రోడ్ ఇది.
ఆవును ఎక్కించుకున్నారు చిన్న లారీలు,
ఇక్కడ జామ్ అవుతోంది. లారీలు చూడండి ఎలా ఉన్నాయో, ఎలా దూరుతున్నారు చూడండి.
ట్రక్కులు. మనం కూడా తగ్గేదేలే, దూసుకొని పోతా ఉన్నాం.
ఇక్కడ జామ్ అయిపోయింది ట్రాఫిక్, లారీలు ఎక్కువగా దూరుతున్నాయి.
చూడు, ఒక లారీ ఇంకో లారీ కట్టేసి లాక్కొని పోతా ఉంది. అది కావాలి పని చేయలే.
ఇక్కడ మనకు కొద్దిగా టైం తీసుకుంటుంది,
ఒక లారీ కట్టేసి ఇంకో లారీని.
ఎందుకంటే ఇది సన్న రోడ్డు కాబట్టి వచ్చేటివి పోయేటివి దీన్ని దాటుకొని వెళ్ళాలి కాబట్టి మనకి ఇక్కడ టైం వేస్ట్ అవుతుంది.
హెవీ ట్రాఫిక్.
ఇది చూసుకోరండి.
ఇట్లుంటే నాయుడుపేటకి ఎప్పుడు చేరుతాం మనము?
తర్వాత వచ్చేటివి కూడా ఎదురుగా వస్తున్నప్పుడు మీరు చూసి వెళ్ళండి, ఎందుకంటే కొద్దిగా డేంజర్గా ఉంది.
మనకి ఇక్కడ ట్రాఫిక్ అంతా జామ్ అయ్యేది లారీల వల్లే. మధ్యలో ఆటోలు కూడా వచ్చి ఉన్నాయి, లారీలు సరిపోదని చెప్పి ఆటోలు కూడా.
లాస్ట్ టైం కూడా ఇది కంప్లీట్ కాలేదు. నేను ఎక్కడెక్కడ కంప్లీట్ అయ్యిందనేది చెప్తాను మీకు లాస్ట్ వీడియోకి ఇప్పటికి.
టేక్ డైవర్షన్. ఎప్పుడు విముక్తో ఈ రోడ్డుకి.
ఇక్కడ ఇంకా వర్క్ జరుగుతుంది. తిరుపతి నుంచి నాయుడుపేట వరకు షూట్ చేశాను చూడండి. ఫ్లైఓవర్ కడుతున్నారు ఇక్కడ, నిదానంగా వర్క్ చేస్తున్నారు, పనులు అయితే జరుగుతున్నాయి. ఇది ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్లో ఉంది ఆల్మోస్ట్.
సగా వస్తానే ఉన్నాయి. సిటీలో ఉంటుందో లేదో తెలియదు కానీ అవుట్స్కట్స్ హైవేలో మాత్రం హెవీ ట్రాఫిక్ ఉంది. బా ట్రాఫిక్ హెవీగా ఉంది, మరీ ఘోరంగా ఉంది ఈసారి. వర్క్ జరుగుతూ ఉంది, లారీ తిరుగుతూ ఉంది, లారీలో కంకర పోసి తిప్పుతూ ఉన్నారు. ఇక్కడ చూస్తే జేసీబీ లోడుతూ ఉంది, ఫ్లైఓవరు వేస్తూ ఉన్నారు. వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఓకే, ఇక్కడ కూడా లారీ లాపున్నారు. ఎట్టంటే అటు వచ్చేస్తూ ఉన్నాయి కార్లు, బస్సులు. ఒక హద్దు పద్దు లేకుండా ఒక ఆర్డర్ లేదు వీళ్ళకి. ఇక్కడ చూడండి ఎన్ని ఆగుండాయో, పనిచేసే లారీలు ఎక్విప్మెంట్తో ఉన్నాయి ఈ ఫ్లైఓవర్ కోసం. జేసీబీ అన్నీ పెట్టున్నారు కాబట్టి వర్క్ is going.
ఇక్కడంతా సిమెంట్ బ్లాక్స్ వేసి ఉన్నారు. ఇంకా కొద్దిగా ముందుకు పోతే రోడ్డు ఉంది. ఇక్కడ సింగిల్ వే ఇచ్చినారు మనకు, లెఫ్ట్ సైడ్. రైట్ సైడ్ కొద్దిగా వర్క్ ఇంకా జరగాల్సింది. కాదు కాదు, లెఫ్ట్ సైడ్ మనకు కంప్లీట్ కాలేదు, రైట్ సైడే వెళ్తున్నాం. ఇక్కడికి వస్తే కానీ అర్థం అవ్వడం లేదు. రైట్ సైడ్ కంప్లీట్ అయింది, లెఫ్ట్ సైడ్ కంప్లీట్ అవ్వాల. లెఫ్ట్ సైడ్ వర్క్ జరుగుతుంది కాబట్టి మనము రైట్ సైడ్ వేలోనే పోతున్నాం. లెఫ్ట్ సైడ్ అంతా కూడా చూడండి మట్టి వేసి ఉండారు. ఇదంతా కూడా రోడ్డు ఇంకా పని ఉంది కాబట్టి వన్ వే పోయేదానికి వచ్చేదానికి కాబట్టి టూ అవర్స్ తీసుకుంటుంది, two two and half hours. ఎందుకంటే ఇందుకే మనకు ఒకే వే ఇస్తే చాలా టైం తీసుకుంటుంది, ట్రాఫిక్ హెవీగా ఉంది కాబట్టి మనకు. ఇక్కడ మళ్ళీ డైవర్షన్,
సగం వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, లెఫ్ట్ రైట్ ఇచ్చేశారు, అయిపోయింది.
టూ వేస్ కంప్లీట్ అయిపోయినాయి ఇక్కడ నుంచి. కాబట్టి మనం లెఫ్ట్లో పోతున్నాము, రైట్లో వచ్చేటివి రైట్లో వచ్చేస్తాయి. మళ్ళీ స్పీడ్ బ్రేకర్ ఇక్కడ లారీ కట్టుకొని తీసుకొని పోతూ ఉంది ఇంకొక లారీ. ఇక్కడ నుండి బాగుంది రోడ్డు, మధ్యలో లోడ్ ఉన్నారు, ఇక్కడ చెట్లు అయిపోతారు. మధ్యలో రెండు పెట్టున్నారు చూడండి బ్లాక్స్. ఇవి ఎందుకు పెట్టారు నాకు అర్థం కాలే. ఇదేదో ఒక ఊరు వచ్చింది, ఈ ఊరు తెలిస్తే కామెంట్ చేయండి ఏం ఊరు అనేది. ఇంక ఇక్కడ ఏం ట్రాఫిక్ లేదు, ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు.
ఫ్లైఓవర్ ఇది, చాలా ఫాస్ట్గా వెళ్తున్న వెహికల్స్. మళ్ళీ సడన్గా మనకు లెఫ్ట్ రైట్ ఇస్తారు, అది చూసుకోవాలి. మనము ఎక్కువ ఫాస్ట్గా పోయినామంటే మాత్రము ఆ రోడ్డు మిస్ అయిపోతాము. కరెక్ట్గా అది వచ్చేటప్పటికి మనము స్పీడ్ తగ్గించాలి, లేదంటే యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంది.
ఓకే,
శ్రీ కాలేజీ దాటిన తర్వాత మనకు కనిపిస్తూ ఉన్నది చూడండి ఏర్పేడు కొండ అది. బా అప్ అండ్ డౌన్స్ ఉంది రోడ్డు, చాలా జాగ్రత్తగా రావాలి. రోడ్స్ లెవెల్స్ సరిగా లేవు, చూసుకోరండి.
ఇక్కడ పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. మధ్యలో పూలు పూల చెట్లు పెట్టున్నారు, మార్కింగ్ చేసి ఉన్నారు. కుక్క పోతా ఉంది, అది కానీ ఇటు వచ్చిందంటే ఎగిరిపోతాడు. హైవేలో ఈ కుక్కలు ఇట్లాంటి జంతువులు వచ్చినప్పుడు కొట్టుకొని పోతా ఉంటారు.
శ్రీ కాలేజ్, యాక్చువల్గా ఇది శ్రీ కాలేజ్ దగ్గర ఉన్నాము ఇప్పుడు మనం.
ఫాస్ట్ రాబాకండి, ఎందుకంటే చూసుకోరండి, స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి, టర్నింగ్స్ ఉన్నాయి, అవి మనకు దగ్గరకు వచ్చేదాకా కనిపించడం లేదు, చూసుకోండి అవి.
ఇంతకుముందు ఇక్కడంతా కూడా యాక్సిడెంట్స్ జరిగేటివి, పెద్ద టర్నింగ్ ఉండేది, దానివల్ల యాక్సిడెంట్స్ జరిగేది. ఇప్పుడు శ్రీ కాలేజ్ కొద్దిగా లోపలికి ఉండేది. పాత రోడ్లో అయితే మనము
రైట్ సైడ్ కూడా రోడ్డు కంప్లీట్ అయిపోయింది. నేను లెఫ్ట్ సైడ్ వచ్చేసాను.
పాత రోడ్లో ఉండేటప్పుడు శ్రీ కాలేజ్ అనేది లోపలికి పోయింది, ఇప్పుడు ముందుకు వచ్చేసింది.
ఎవరైనా ముందు ఫాలో అయిపోతే, ఎవరైనా ముందు ఒక రోడ్లో వెళ్ళిపోతే దాన్ని ఫాలో అయిపోతున్నారు.
మధ్యలో చూడండి ఎక్కడంటే అక్కడ స్పీడ్ బ్రేకర్లు వేసి ఉండారు. ఇప్పుడు వే కంప్లీట్ అయిపోయింది కదా, ఇటు చూపినాను, రెండు వేలు కంప్లీట్ అయిపోయినాయి కదా. ఆ పక్క వస్తా ఉన్నా ఈ పక్క వెళ్ళేటి వెళ్తా ఉన్నాయి కదా, స్పీడ్ బ్రేకర్ వేసి ఉన్నారు. రోడ్ లెవెల్ సరిగా లేదు, అది అప్పుగా ఉంది. స్లోకి వచ్చి ఉంటే మనం ఏం ప్రాబ్లం అయ్యిండేది కాదు. ఫాస్ట్గా వచ్చినాం కాబట్టి ఎత్తేసింది పైకి అట్లే. రోడ్ లెవెల్స్ ఇంకా కంప్లీట్ కాలేదు. చూడండి మధ్యలో అంతా కూడా డివైడర్ దగ్గర వర్క్ జరగాలి ఇంకా. రోడ్లు అయితే పోవచ్చు, పోతా ఉన్నాయి.
ఎయిర్పేట్ ఫ్లైఓవర్ కంప్లీట్ అయిపోయింది. ఎయిర్పేట్కి ముందు ఒక ఫ్లైఓవర్ వస్తుంది, అది కంప్లీట్ అయిపోయింది.
మనకు
నేను లెఫ్ట్ సైడ్ వచ్చేసాను. యాక్చువల్గా ఇది కంప్లీట్ అయిపోయింది ఫ్లైఓవరు.
ఈ ఊరి పేరు
ఈ ఫ్లైఓవర్ పైన వెళ్ళాలి. యాక్చువల్గా ఎయిర్పేట్లోకి రావాల్సిన అవసరం లేదు, నేను తెలియక వచ్చేసాను.
ఏర్పేడు,
ఒక కారు వెనకాల ఫాలో అయిపోయినాను కాబట్టి యాక్చువల్గా కంప్లీట్ అయిపోయింది ఫ్లైఓవరు.
ఏర్పేడు దగ్గర ఉన్నాం మనం.
మనం స్ట్రైట్గా వెళ్ళిపోయి ఉండాలా ఫ్లైఓవర్ పైకి.
ఏర్పేడుకి ఇంకా ముందు
కాకపోతే మిస్లీడ్ అయిపోయి ఒక కారు వెనక వచ్చేసాము. వాళ్ళకు కూడా తెలియక ఇట్లా వచ్చేసారు.
ఫ్లైఓవర్ కింద ఇక్కడ పనులు జరుగుతున్నాయి. ఇంకా
ఇంకా వాళ్ళని ఫాలో అయ్యి మనం కూడా ఎయిర్పేట్లోకి రావాల్సిన పరిస్థితి వచ్చింది.
ఫ్లైఓవర్ అటు వెళ్ళిపోతుంది మనకు.
కొంతమంది అలా మిస్లీడ్ అయిపోయి వెళ్ళిపోతున్నారు. మనకు ఎయిర్పేట్ రాకుండా మనం ఫ్లైఓవర్ పైన వెళ్ళిపోవాలి. యాక్చువల్గా నేను వచ్చేసినానని నా వెనక చాలామంది కార్లు మన కారు వెనక వచ్చేసినాయి తెలియక. ఫ్లైఓవర్ పైన వెళ్ళిపోవాలి యాక్చువల్గా, ఈ ఊర్లోకి రానవసరం లేదు.
నా వెనక వరుసగా ట్రైన్ పెట్టులాగా ఉన్నాయి కార్లు బస్సులు. ఇక్కడ చిన్న రోడ్లు కాబట్టి ఓవర్టేక్ చేయలేరు.
మళ్ళీ ఇక్కడ వచ్చి కలుసుకుంటాం. అదే ఒకరో మిస్ అయినామంటే మనము వెళ్ళిపోతాము, వేరే రోడ్లోకి వెళ్ళిపోతున్నాం. అది చూసుకోండి జాగ్రత్తగా. ఇక్కడ మనకి ఇండికేషన్స్ ఏం లేవు కాబట్టి మనం చూసుకొని వెళ్ళాలి.
ఏర్పేడు తర్వాత వచ్చే రోడ్డే ఇది. కంప్లీట్ అయిపోయింది. Right to left.
Speed breakers, left right turnings ఉన్నాయి, అవి చూసుకొని రావాలి. ఇది టోల్ ఫ్రీ, ఇది టోల్ గేట్. ఎయిర్పేట్ దాటిన తర్వాత టోల్ గేట్ పెట్టుండారు. ఈ టోల్ గేట్ దగ్గర ఇంకా రూమ్స్ రెడీ కాలేదు, చేస్తున్నారు. ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది, మనకి ఇక్కడ కొద్దిగా టైం వేస్ట్ అవుతుంది. మనకు ఫ్లైఓవర్లా కట్టున్నారు చూడండి బ్రిడ్జ్. మామూలుగా ఇది ఎందుకు పెట్టారో తెలియదు. పైన టోల్ గేట్ రెడీ అవుతుంది మనకి ఇక్కడ. ఇక్కడ చూడండి ట్రాఫిక్ జామ్ అయింది, లారీలు ఎక్కువగా ఆగున్నాయి ఇక్కడ. పైన ఎందుకు బ్రిడ్జ్ పెట్టినారో నాకు అర్థం కాలేదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
ఇది టోల్ గేటే కరెక్ట్,
ఒకే రోడ్ ఇచ్చున్నారు టోల్ గేట్లో, దానివల్ల అన్నీ ఆగి ఒకదాని తర్వాత ఒకటి పోవాలి.
ఇప్పుడు అర్థమైంది. ఇక్కడ డివిజన్స్ చేసినారు, అక్కడ టోల్ గేట్ వస్తుంది. అంటే మనకు ఏర్పేడు దగ్గర టోల్ గేటు పెడుతున్నారన్నమాట. ఏంది లారీలు పైన పడేటట్టుండాయి, ఇంత పెద్ద లారీ దూరుతా ఉంది. బా, మనకు ట్రాఫిక్ అంతా జామ్ అయ్యేది, time waste. Toll toll gate చూసినాను కానీ ఎక్కడ ఈ మాదిరి బ్రిడ్జ్ ఉండే టోల్ గేట్ చూడలే. టోల్ గేట్ పైన బ్రిడ్జ్ వేస్తూ ఉన్నారు ఇక్కడ, ఎందుకు వేస్తూ ఉన్నారో విచిత్రంగా ఉంది నాకు. మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి.
టోల్ గేట్ తర్వాత రోడ్డు బాగానే ఉంది, ఇక్కడంతా వేసేసి ఉన్నారు.
ఓకే,
హైవే బాగుంది, కంప్లీట్ అయిపోయింది. Right to left.
ఇక్కడ నుంచి బాగుంది రోడ్డు. టోల్ గేట్ తర్వాత ఆపకు కూడా వదిలేసినారు. రైట్ సైడు లెఫ్ట్ సైడు రెండు పనిచేస్తూ ఉన్నాయి, వెళ్ళొచ్చు, వచ్చేటి వస్తూ ఉన్నాయి, మనం పోయేటి పోవచ్చు. రోడ్డు బాగుంది. ఇంకా కొంచెం దూరం బాగుంటుంది, ఆ తర్వాత మళ్ళీ ఇస్తాడు, ఎక్కడనే చెప్తాను. రోడ్డు బాగుంది, ఈ రోడ్డు ఇంకా బాగుంది. లాస్ట్ టైము కొంతమంది కామెంట్ చేశారు, ఏంటి అంటే తిరుపతి నుంచి నాయుడుపేటకి వెళ్ళేదానికి చాలా కష్టంగా ఉంది, హెవీ ట్రాఫిక్ ఉంది, ఈ రోడ్డు రిపేర్ కాబట్టి వెళ్ళాలంటే టూ అవర్స్ పడుతుంది మాకు, చాలా ఇబ్బందిగా ఉంది, ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, ఇది కంప్లీట్ ఎప్పుడెప్పుడు అవుతుందా అని వెయిట్ చేస్తా ఉన్నామని కామెంట్ చేశారు. వాళ్ళ కోసము నేను ఒక సజెషన్ ఇస్తాను. ఏంది అంటే, మీకు ఈ రూట్లో కష్టము అనుకుంటే ఇంకొక రూట్ ఉంది మీకు. అది తిరుపతి నుంచి మీకు ఏర్పేడు వరకు వచ్చి ఏర్పేడు నుంచి నాయుడుపేటకి ఇంకొక రూట్ ఉంది. ఏర్పేడు నుంచి వెంకటగిరి, వెంకటగిరి నాయుడుపేట రోడ్డు బాగుంది. మీకు కష్టము ఈ ట్రాఫిక్, హెవీ ట్రాఫిక్, లారీలు అడ్డం వస్తూ ఉన్నాయి, స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి, ఇవన్నీ కష్టము అనుకుంటే మీరు ఆ రూట్లో పోవచ్చు. అంటే మీకు ఫ్రీగా ఉంటుంది, ట్రాఫిక్ ఏముండదు, ప్లస్ స్పీడ్ బ్రేకర్స్ ఇట్లాంటి డిస్టర్బెన్స్ ఏమి ఉండదు. అంటే నేను చెప్పేది ఏంటంటే డిస్టెన్స్ ఈక్వల్ డిస్టెన్సే, తక్కువ ఏం కాదు, కానీ మీకు జర్నీ బాగుంటుంది. దానికోసము మీరు వెళ్ళాలనుకుంటే ఎయిర్పేట నుండి లెఫ్ట్ తీసుకుంటే డైరెక్ట్గా వెంకటగిరి వెళ్ళిపోవచ్చు. వెంకటగిరి నుండి నాయుడుపేట ఎక్సలెంట్గా ఉంది రోడ్డు, కొత్త రోడ్డు వేసినారు, చాలా బాగుంది. కాబట్టి మీరు వెళ్ళాలనుకుంటే ఆ రూట్లో వెళ్ళొచ్చు, బాగుంటుంది జర్నీ. లేదు ఈ రూట్లోనే రావాలనుకుంటే రండి, ఎందుకంటే ఇది కంప్లీట్ అయ్యేదానికి ఇంకా టైం పడుతుంది. దానికోసం చెప్తున్నా. లైట్లు వేస్తూ ఉన్నాడు ఈడ, ఒకే ఇచ్చినాడు. అటు పోతా ఉన్నాయి కదా వెహికల్స్, మళ్ళీ ఇట్టెందుకు వస్తా ఉన్నాడు వీడు
ఇక్కడ చూడండి, రైట్ సైడ్ కూడా కంప్లీట్ అయిపోయింది రోడ్డు.
చూపి వరుసగా లైట్లు వేసుకొని వస్తా ఉన్నాడు.
బస్ స్ట్రైట్గా వస్తాను చూడండి, మన వేలోనే వస్తూ ఉండారు లైట్లు వేసుకొని.
ఆ పక్క వే ఉంది కదా, ఇట్లే యాక్సిడెంట్ జరిగేది.
యాక్చువల్గా
చూడండి, ఆ పక్క వే ఉంది, ఆ పక్క వెళ్ళొచ్చు, కానీ వీళ్ళు ఈ పక్క వస్తా ఉన్నారంటే ఈ పక్క ఎక్కడో తిరగాల్సి ఉంటుంది. మనం గాన మాట్లాడుకుంటూ ఒకరవ్వ ఇట్లా ఉన్నామంటే వచ్చి కొట్టేసి ఉంటారు. అందుకని చెప్తున్నాను, హైవేలో ఈ హైవేలో కంప్లీట్ అయ్యేంత వరకు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. యాక్సిడెంట్స్ జరిగేదానికి అవకాశం ఉంది. నేను ఎప్పుడు పోయినా కూడా ఒకటో రెండో యాక్సిడెంట్స్ జరుగుంటాయి ఈ రోడ్లో, ఎందుకంటే కారణం ఇదే, ఎటంటే అటు వస్తూ ఉండారు,
వాళ్ళు కావాలని రాలేదు, అక్కడ ఎవరైనా ఒక కారు కానీ బస్సు కానీ ముందర పోయేది మిస్లీడ్ అయిపోయిందంటే దాని వెనక వెళ్ళిపోతాయి అన్నీ. అలా వచ్చేసినాయి ఈ బస్సులన్నీ కూడా.
ఎంత రెస్ట్ తీసుకుంటా ఉండారు లారీలు పెట్టేసి. ఇంకా వర్క్ జరగాల్సింది ఇక్కడ. మళ్ళీ రైట్ ఇచ్చినారు మనకు, లెఫ్ట్ సైడ్ వే వెయ్యాలి. స్పీడ్ బ్రేకర్ పడింది ఇక్కడ. దీనికి ముందు ఒక ఫ్లైఓవర్ ఉంది, అది కంప్లీట్ అయిందో లేదో.
ఇక్కడ ఒక ఫ్లైఓవర్ వస్తుంది, అది కూడా కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్
నేను అది షూట్ చేయలేదు.
లిబర్టీ స్టాచ్యూ లాగా ఉన్నాయి ఒక్కొక్క లారీలు పైకి లోడ్ వేసుకొని, ఒకరోజు దొల్లిందంటే కింద పడేటట్టుగా. మధ్యలో ఆటో కూడా దొరుకుతా ఉంది. ఇవన్నీ సరిపోదు. కాళహస్తికి ఎంటర్ అవుతూ ఉన్నాం, శ్రీకాళహస్తి.
కాళహస్తి వచ్చింది. ఇక్కడ నుంచి మనము రైట్ వెళ్ళిపోతే కాళహస్తి. ఈ ఫ్లైఓవర్ ఇట్లే స్ట్రైట్గా వెళ్ళిపోతుంది, మళ్ళీ అది కలుసుకుంటుంది.
ఇది పాత రోడ్డు, కాళహస్తి రోడ్డు. హైవే అటు వెళ్ళిపోయింది, అది వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ కలుసుకుంటుంది. కొంత దూరం పోయిన తర్వాత మళ్ళీ కలుసుకుంటుంది.
మనం కాళహస్తిలోకి వెళ్ళి వెళ్తున్నాం. క్లౌడీగా ఉంది బాగా, వెదర్ చాలా బాగుంది ఈరోజు. కాళహస్తి నుంచి మళ్ళీ వచ్చి హైవేలో కలుసుకునేసాము. ఇంకా ఇక్కడ నుంచి నాయుడుపేట ఒక ఫార్టీ మినిట్స్ ఉంటుంది.
ఈ ఫ్లైఓవర్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఒక ఫ్లైఓవర్ ఉంది చూడండి, ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. నేను మిస్ అయిపోయి లెఫ్ట్ సైడ్ వచ్చేసాను. పైన వెళ్ళిపోవచ్చు. కింద కొద్దిగా వర్క్ జరుగుతుంది.
ఇది కాళహస్తి దగ్గర ఉండే ఫ్లైఓవరు.
వర్షం పడుతుంది చూడండి, వెదర్ బాగుంది, వర్షం స్టార్ట్ అయింది.
మనం మళ్ళీ లెఫ్ట్ సైడే పోతున్నాం పాత రోడ్లోనే. ఇది కాళహస్తి దగ్గర. కాళహస్తి దాటుతానే మనకు వర్క్ జరుగుతుంది ఇక్కడ. మళ్ళీ ఒకే వే ఇచ్చినారు. లెఫ్ట్ సైడ్ వర్క్ జరుగుతుంది కాబట్టి రైట్ సైడ్ వెళ్ళాలి మనం.
మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి దాదాపుగా నాయుడుపేట వరకు కంప్లీట్ అయిపోయినట్లే. కొంచెం కొంచెము వర్క్ పెండింగ్ ఉంది కానీ ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి నాయుడుపేటకి వర్క్ అయిపోయినట్టే. లెఫ్ట్ సైడ్ కంప్లీట్ అయిపోయింది, వెళ్ళొచ్చు. కానీ మనం రైట్ వచ్చేసాము. అదే కొద్ది కొద్దిగా కొన్ని కన్ఫ్యూజన్గా ఉన్నాయి. సడన్గా మనము ఆ ఎండింగ్ దగ్గర మనం గాన టర్న్ అవ్వకపోతే ఇంకా మళ్ళీ వెనక్కి రాలేము, అది చూసుకోండి.
లెఫ్ట్ సైడ్ వేసేసి ఉన్నారు, మనం రైట్ సైడ్ వెళ్తున్నాం. వర్షం పడుతూ ఉంది.
రైట్ సైడ్ చూడండి, కంప్లీట్ అయిపోయింది. రైట్ సైడ్ రావాలా, కొంతమంది వెళ్తున్నారు, కొంతమంది మన రోడ్లోనే వస్తున్నారు.
ఇదేం స్పీడ్ బ్రేకర్ మళ్ళీ స్పీడ్ బ్రేకర్ కాదు, కొద్దిగా అప్పుగా ఉంది. లైన్స్ వేసేసి హైవే వీడు దూరుతా ఉన్నాడు అట్టే పిల్లోడు. బాగుంది ఎక్సలెంట్గా రోడ్డు. అటుపక్క కూడా చూడండి, లెఫ్ట్ సైడ్ కూడా వేసేసినారు, కాకపోతే ఇంకా ఓపెన్ చేయలేదు,
అది సర్వీస్ రోడ్డు, సర్వీస్ రోడ్లో కూడా వెళ్ళొచ్చు మనం.
ఇంకా వర్క్ ఉంటుంది దానివల్ల. ఏమాత్రం ఏమన్నా పోయి కొట్టుడే.
హైవే చూడండి ఎలా ఉందో, సూపర్గా రెడీ అయింది, ఎక్సలెంట్గా ఉంది. గాలి ఎక్కువగా కొడుతోంది, వర్షం కూడా స్టార్ట్ అయింది. లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి కానీ రైట్ సైడే వస్తున్నాయి
ఒక్క కారు మాత్రం పోతా ఉంది లెఫ్ట్ సైడ్,
వెహికల్స్.
మిగతాన్ని ఈ వేలోనే పోతా ఉన్నాయి. ఏమో అర్థం కావడం లేదు.
కొన్ని లెఫ్ట్ సైడ్ పోతున్నాయి, కొన్ని రైట్ వస్తున్నాయి.
చాలా బాగుంది రోడ్డు. ఆర్టీసీ బస్ లైట్లు వేసుకొని మరీ వస్తున్నాడు. ఇక్కడ మళ్ళీ ఫ్లైఓవర్ వచ్చింది, కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. పాత రోడ్లో పోవాల్సి ఉంటుంది, కంప్లీట్ కాలేదు ఇక్కడ. రోడ్లు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి కానీ, మొత్తం అంటే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి కానీ ఫ్లైఓవర్లు ఉన్నాయి, అవి పెండింగ్ ఉన్నాయి. పచ్చగా ఉంది పొలాలు ఈ పక్క, చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా రోడ్డు ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నారు కొద్దిగా.
సూపర్. ఇక్కడ నుండి గాలి బీభత్సంగా కొడతా, ఏదో ఫ్లైట్లో పోయినట్టుంది సౌండ్. ఇక్కడ కంప్లీట్ అయిపోయింది అయిపోయినా కూడా ఒకే వేలోనే వస్తున్నాయి పోయేటి వచ్చేటి. లెఫ్ట్ సైడ్ ఎదురుగా వస్తూ ఉన్నాయి చూడండి. నీట్గా వేసినారు రోడ్డు. ఇంకా లెఫ్ట్ సైడ్ కంప్లీట్ కాలేదు. ఇదేం ఊరు? ఏదో ఊరు, చిన్న ఊరు వచ్చింది. ఎదురుగా వస్తూ ఉన్నాయి వెహికల్స్. Left side close. సూపర్గా ఉంది రోడ్డు ఇక్కడ. ఇది కంప్లీట్ అయిపోయి ఉంటుంది అనుకున్నా ఎదురుగా ఉండే ఫ్లైఓవరు, కానీ ఇంకా కంప్లీట్ చేయాలి. ఆల్మోస్ట్ అయిపోయింది, ఓపెనింగ్కి రెడీ. మళ్ళీ లెఫ్ట్ ఇచ్చినారు. నాయుడుపేటకి దగ్గరలో ఉన్నాము, వచ్చేసాము. నాయుడుపేటకి ఇంకొక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. కంప్లీట్ అయిపోయింది చూడండి రైట్ సైడ్.
ఆల్మోస్ట్ వచ్చేసాం నాయుడుపేటకి.
ఇంకా కొంచెం దూరం పోతే నాయుడుపేట వచ్చేస్తుంది. ఇదే నాయుడుపేట. ఈ ఫ్లైఓవరు నేరుగా వెళ్ళిపోతుంది. ఇదే నాయుడుపేటకి ఎంటర్ అవుతా ఉన్నాం చూడండి మనం. ఇది పాత రోడ్డు, లెఫ్ట్ సైడ్ పోయేది. రైట్ సైడ్ ఈ ఫ్లైఓవర్ స్ట్రైట్కి పోతే ఫ్లైఓవర్ నేరుగా పోయి చెన్నై కలకత్తా హైవేలో కలుసుకుంటుంది.
నాయుడుపేటకు వచ్చేసాము. ఇక ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే నాయుడుపేట వస్తుంది. స్ట్రైట్గా ఫ్లైఓవర్ ఇంకా కంప్లీట్ కాలేదు, స్ట్రైట్గా వెళ్ళాలి.
కంప్లీట్ కాలేదు ఇంకా ఫ్లైఓవర్.
ఇది ఇక్కడ వరకు కంప్లీట్ అయింది. ఇంకా ఈ ఫ్లైఓవర్ కంప్లీట్ అవ్వలేదు మనకు. ఇక ఈ ఫ్లైఓవర్ కానీ కంప్లీట్ అయిపోతే మనకు డైరెక్ట్గా పోయే ఇది చెన్నై కలకత్తా హైవేలో కలుస్తుంది. అంటే నాయుడుపేట నుంచి నెల్లూరుకు పోయే రూట్లో కలుస్తుంది. ఈ ఫ్లైఓవర్ అట్లా తిరుగుతుంది పైకి పోయి. ఎవరో కామెంట్ చేశారు ఏమనంటే ఈ ఫ్లైఓవర్ కూడా చూపించండి, ఫ్లైఓవర్ కూడా ఒకసారి చూపించండి ఎక్కడ కనెక్ట్ అవుతుంది అని అడిగారు. ఇది కంప్లీట్ కాలేదు ఇంకా, కాబట్టి కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను చూపిస్తాను మళ్ళీ మీకు. ఇది ఈరోజు వీడియో. వీడియోని లైక్ చేయండి. ఇంకొక వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thanks for watching. Stay tuned.